అందరికీ నమస్కారం. ఈ విశ్లేషణకు స్వాగతం. ఈరోజు మనం మేనిఫెస్టేషన్ గురించి మాట్లాడుకుందాం. చాలామంది దీన్ని ఏదో మాయా మంత్రం అనుకుంటారు, కానీ అస్సలు కాదండి. ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక నమ్మకం కాదు. ప్రపంచంలోనే టాప్ పొజిషన్లో ఉన్న ఎంతో మంది సక్సెస్ఫుల్ పీపుల్ వాడే ఒక పవర్ఫుల్ టెక్నిక్ అన్నమాట. అసలు దీని వెనుకున్న కథేంటి? ఇది నిజంగా ఎలా పనిచేస్తుంది? అవన్నీ ఇప్పుడు చూద్దాం.
సరే, ముందుగా ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్తో స్టార్ట్ చేద్దాం. అదేంటంటే, ఈ బిలియనియర్లు, టాప్ అథ్లీట్స్ ఉంటారు కదా, వాళ్ళందరిలో కామన్గా ఉండేదేంటి? అంటే వాళ్ళ సక్సెస్ వెనుక ఉన్న సీక్రెట్ ఏమై ఉంటుంది అని ఎప్పుడైనా ఆలోచించారా?
దానికి సమాధానం నిజంగా ఆశ్చర్యంగా ఉంటుంది. వాళ్ళందరి దగ్గర ఒక సీక్రెట్ వెపన్ ఉంది. అదేంటంటే మెంటల్ రిహర్సల్. దీన్నే మనం కామన్గా విజువలైజేషన్ అని పిలుస్తాం. అంటే వాళ్ళు ఏదైనా ఒక గోల్ రీచ్ అవడానికి ముందే దాన్ని తమ మైండ్లో మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేస్తారన్నమాట. అచ్చం నిజంగా జరిగినట్టే.
అయితే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇది జస్ట్ పాజిటివ్గా ఆలోచించడం లాంటిది కాదు, అంతకంటే చాలా ఎక్కువ. ఇది ఒక స్ట్రాటజిక్ టూల్. అంటే టాప్ పర్ఫార్మర్స్ తమ కాంపిటేటర్స్ కన్నా ఒక అడుగు ముందు ఉండటానికి వాడే ఒక పక్కా ప్లాన్ అన్నమాట.
మంచిది, అంతా బానే ఉంది. కానీ కేవలం ఆలోచిస్తే రియాలిటీ ఎలా మారుతుంది? ఇదెలా సాధ్యం? దీని వెనకున్న ప్రిన్సిపల్స్ ఏంటో ఇప్పుడొకసారి చూద్దాం. సో బేసిక్గా మేనిఫెస్టేషన్ అంటే ఏంటంటే, మన ఆలోచనల్ని నిజమైన మనం చూడగలిగే రిజల్ట్స్గా మార్చే ప్రాసెస్. అంటే మన మైండ్ పవర్, మనం చేసే పనులు, ఈ రెండింటిని కలిపి మనకు కావలసిన రియాలిటీని క్రియేట్ చేసుకోవడం అన్నమాట.
దీని వెనుక ఉన్న మెయిన్ ఐడియా చాలా సింపుల్ అండి. మన ఆలోచనలు ఊరికే వచ్చిపోయేవి కావు. అవి ప్యాసివ్ కాదు, చాలా యాక్టివ్. అవి ఒక రకంగా మన రియాలిటీకి బ్లూప్రింట్ లాంటివి. ఆ బ్లూప్రింట్ ప్రకారమే మన జీవితం నిర్మాణమవుతుంది. ఇక్కడే సైన్స్ కూడా ఎంటర్ అవుతుంది. చూడండి, న్యూరోసైన్స్ ఏం చెప్తుందంటే, మనం ఒక విషయాన్ని చాలా బలంగా ఊహించుకున్నప్పుడు, అలాగే అదే విషయాన్ని నిజంగా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు మన బ్రెయిన్లోని న్యూరల్ పాత్వేస్, అంటే నాడీ మార్గాలు ఆల్మోస్ట్ ఒకేలా యాక్టివేట్ అవుతాయట. సింపుల్గా చెప్పాలంటే మన బ్రెయిన్కి ఇది ఊహ లేక నిజమా అనే తేడాను కనిపెట్టడం చాలా కష్టం.
ఓకే, థియరీ అంతా వినడానికి చాలా బాగుంది. కానీ దీన్ని ప్రాక్టికల్గా మన లైఫ్లో ఎలా అప్లై చేయాలి? సరే, దానికోసం మన సోర్సెస్ నుంచి తీసుకున్న ఒక క్లియర్ యాక్షన్ ప్లాన్ ఇప్పుడు చూద్దాం. ఇదిగోండి, ఇక్కడొక 6 స్టెప్ యాక్షన్ ప్లాన్ ఉంది. స్టెప్ 1 చాలా ముఖ్యమైనది, క్లారిటీ. అసలు ఏం కావాలో క్రిస్టల్ క్లియర్గా డిఫైన్ చేసుకోవాలి. రెండోది రోజూ విజువలైజ్ చేయడం, అంటే ఆ సక్సెస్ని మైండ్లో రిహర్సల్ చేయాలి. మూడోది ఎమోషన్స్ని అలైన్ చేసుకోవడం, అంటే ఆ గోల్ ఆల్రెడీ రీచ్ అయిపోయినట్టు ఆ ఫీలింగ్ని, ఆ సంతోషాన్ని అనుభవించాలి.
నాలుగోది, సరైన యాక్షన్ తీసుకోవడం. ఊరికే కూచోకుండా ఆ గోల్కి సంబంధించిన చిన్న చిన్న పనులు మొదలుపెట్టాలి. ఐదవది, దీన్ని రోజూ గుర్తు చేసుకోవడం. విజన్ బోర్డ్స్, జర్నలింగ్ లాంటివి వాడుతూ కన్సిస్టెంట్గా ఉండాలి. ఇక ఆఖరిది, ప్రాసెస్ని నమ్మడం. ఓపికతో ఉంటూ చిన్న చిన్న విజయాల్ని కూడా సెలబ్రేట్ చేసుకోవాలి.
సో ఈ మొత్తం ప్రాసెస్లో అసలు పాయింట్ ఏంటంటే, ఇది కేవలం వస్తువులనో డబ్బునో సంపాదించడం గురించి కాదు. దానికంటే ముందు దాన్ని సంపాదించగల, నిలబెట్టుకోగల వ్యక్తిగా మనం మారడం గురించి. ఇక్కడున్న ఈ కోట్ ఆ విషయాన్ని పర్ఫెక్ట్గా చెప్తుంది. సంపద వెంటపడాల్సిన వస్తువు కాదు, దాన్ని ఆకర్షించగల వ్యక్తిగా మారడం ద్వారా దాన్ని మేనిఫెస్ట్ చేయాలి.
అండ్ ఇది మనల్ని ఈ మొత్తం కాన్సెప్ట్లోనే అత్యంత కీలకమైన విషయానికి తీసుకువస్తుంది. అదే అంతిమ అంతర్గత పరివర్తన. అంటే మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, మేనిఫెస్టేషన్ అసలు లక్ష్యం బయట వస్తువుల్ని పొందటం కాదు. దాని అసలు గోల్ మన లోపల మార్పు తీసుకురావటం. మనల్ని వెనక్కి లాగే నమ్మకాల్ని వదిలేసి మన ఆలోచనల్ని, మన ఎమోషన్స్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవటం. ఎప్పుడైతే మనం విజయాన్ని సాధించగల వ్యక్తిగా లోపల్నుంచి మారతామో, బయట సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది.
సో ఫైనల్గా చెప్పేదేంటంటే, మన మైండే మన రియాలిటీకి బ్లూప్రింట్. మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మనం చేసే పనులు, ఇవన్నీ మన చేతిలో ఉన్న టూల్స్ అన్నమాట. మనకు కావాల్సిన దాన్ని నిర్మించుకునే శక్తి మనలోనే ఉంది.
అయితే ఈ విశ్లేషణను ఒక చివరి ప్రశ్నతో ముగిద్దాం. మన సోర్సెస్ చెప్పినట్టు మన మైండే నిజంగా ఒక బ్లూప్రింట్ అయితే, మరి ఈ రోజు ఆ బ్లూప్రింట్తో మనమేం నిర్మిస్తున్నాం? ఒకసారి ఆలోచించండి.